పోతారు మళ్ళీ. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజే జగన్మోహన్ రెడ్డి గారు మా పెద్దలు ఎక్కడ ఉన్నా
శేఖర్ గారు, మీ తదుపరి ప్రశ్న.
మంత్రి గారు, మీరు భగవద్గీత, బైబిల్, ఖురాను మా మేనిఫెస్టో అన్నారు. ఆ భగవద్గీత, బైబిల్ మేనిఫెస్టోలో పెట్టిన మద్య నిషేధం గురించి ఈ మేనిఫెస్టోలో చెప్పలేదు. పోలవరం కోసం ప్రయత్నాలు కొనసాగుతాయి అన్నారు, ప్రత్యేక హోదా తెస్తామని చెప్పారు, కానీ మద్య నిషేధాన్ని ఎత్తేసారు. ఎందుకని?
మేము మద్య నిషేధాన్ని మన లాస్ట్ టైం మేనిఫెస్టో కూడా మద్య నిషేధం పెట్టలేదే.
దశల వారీగా మద్య నిషేధం.
దశల వారీగా నిషేధం తీసుకొస్తామని చెప్పాము.
నిషేధించిన తర్వాతనే ఓట్లు అడుగుతామని కూడా చెప్పారు.
చెప్పి దాన్ని వచ్చి నిషేధించిన దానికి తగ్గ స్టెప్స్ని తీసుకున్నాం. బెల్ట్ షాపులు తొలగించాము, చిన్న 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 పట్టణాలను బార్స్ని తీసాము, ఏదైతే ప్రైవేటు వ్యాపారం తీసి ప్రభుత్వం తీసుకొచ్చి దాన్ని ప్రభుత్వ సంస్థగా చేసాము. ప్రభుత్వ షాపులే ఢిల్లీ మిగతా రాష్ట్రాల్లో కొన్ని రాష్ట్రాలు ఉన్నట్టు షాప్స్ని అడాప్ట్ చేసాము. క్వాంటమ్ ఆఫ్ ధరలు పెంచాము. ధరలు ఎందుకు పెంచాము? క్వాంటమ్ ఆఫ్ లైక్ కన్జ్యూమ్ అవ్వకుండా తగ్గాలనే ఉద్దేశంతో పెంచాము. దాని ఫలితాలు కూడా ఇచ్చాయి. నాకు గత 5 సంవత్సరాలు జరిగిన కన్జ్యూమ్ లిక్కర్ కన్జ్యూమ్ కంటే 35% తగ్గింది. అంటే మరి తగ్గినట్టుగా కదా.
కానీ ఆదాయం డబుల్ అయిపోయింది.
ఇది పెంచాము, నేనే చెప్తాను కదా, ధర పెంచామని.
మీకు ఆదాయం, మీ ఆదాయం ఈ 5 ఏళ్లలో
ధరలు పెంచబట్టే తగ్గింది. ధరలు పెంచబట్టి అందుబాటులో లేకుండా ఉంచబట్టి, చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఉండకుండా ఉండబట్టి ఇది తగ్గింది. లేకపోతే నీకు ఎదురుగా ఉంటే ఇప్పుడు 5-10 నిమిషాలు కూర్చున్నాను మేము సార్ మీ దగ్గర ఉన్నారు, మీరు తీసుకొచ్చి టీ ఇచ్చారు, ఇప్పుడు గ్రీన్ టీ తాగన్నారు, వెంటనే తాగాను కదా, లేకపోతే తాగాను కదా. అది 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 సింపుల్ లాజిక్. అది
ఏటా 20% షాపులు తగ్గిస్తా ఉన్నారు. 3 ఏళ్ల నుంచి తగ్గించడం మానేశారు. 2900 చిల్లర షాపులు అలాగే ఉండిపోయినాయి.
తగ్గించాము,
అలాగే బారు రెవెన్యూవల్ పాలసీ 2025 సెప్టెంబర్ వరకు ఉంచారు. అంటే మీ దశల వారీ అనే దాన్ని పక్కన పెట్టారా అనేది
లేదు దశలో తగ్గించుకొస్తున్నాం మేము. దాంట్లో ఎక్కడ రాజీ పడింది లేదు. అయితే ఒక్క విషయాన్ని చెప్పిన తర్వాత ఇంకోటి అడగండి.
2 ఏళ్ల నుంచి ఆగిపోయినాయి.
అయితే దురదృష్టం ఏంటంటే, నేను చంద్రబాబు నాయుడు తాలూకా స్పీచెస్ చూస్తున్నాను ఈ మధ్యకాలంలో. ఆయన భాష వ్యవహారంలో బియ్యం ఉన్నాయి, రైస్ ఉంది, షుగర్ ఉంది, దాల్ ఉంది, ఆయిల్ ఉంది, వీటి ధరలు తగ్గించేస్తానంటే అందిస్తారు. సారా డబ్బులు ధరలు తగ్గించేస్తానంటే ఏంటంటే నా అర్థం ఉంది.
మీరు ఎక్కువ పెంచారని
ఇదే కర్మ ఏంటండి ఇది? సారా డబ్బులు తగ్గిస్తే దానివల్ల రాష్ట్రానికి ఏంటి ప్రయోజనం అండి? నాకు అర్థం అవ్వలేదు చెప్పండి.
ఇంకోటి కూడా చెప్పారు సార్ ఆయన. ఇంకోటి కూడా చెప్పాడు, క్వాలిటీ మందు అందిస్తా అన్నాడు ఆయన.
అది కాదండి, ఇది క్వాలిటీ. ఇది ఇప్పుడు క్వాలిటీ మద్యం లేదని ఎలాగనుకుంటున్నావు నువ్వు?
క్వాలిటీ ఇస్తా అన్నారు. బూమ్ బూమ్ అని రకరకాల
నువ్వు ఎలాగనుకుంటున్నావు? అదే ఇప్పుడు పెట్టిన ఏం పెట్టారు, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసినవా? గత ప్రభుత్వాలు అప్పుడు ఇవి లేవా? కొత్తగా వస్తే పని అనుకోవడానికి ఆ డిజిటల్ ఏమైనా కొత్తగా వచ్చినవైతే ఇప్పుడు అనుకోవడం, అప్పుడు నువ్వే కదా ఇవి కాదండి.
బ్రాండ్లు కొత్తవి అంటున్నాడు సార్ ఆయన.
నువ్వు ఎలాగా ఇది ఏంటి ఏమనుకుంటారు? మన సాంప్రదాయం, మన భారతదేశ మన ఆంధ్ర రాష్ట్ర సాంప్రదాయంలోనూ తెలంగాణకి ఆంధ్రాకి డిఫరెన్స్ ఉంది. తెలంగాణలో వచ్చి కొద్దిగా కొంత పర్సెంట్ యాక్సెప్టబుల్, ఆంధ్రాలో నుంచి కొంత పర్సెంట్ కాదు, 0% యాక్సెప్టబుల్.
ఇప్పుడు రెండు సమానంగా ఉన్నాయి సార్ ఆదాయాలు.
ఇప్పుడు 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 ఆదాయం కాదు, ఇప్పుడు కొద్దిగా పోతుంది కానీ దానికి వచ్చి ఇంట్లో మహిళలు ఏమనుకుంటారు, ఆ కుటుంబాలు ఎంత పోతాయి, నేను మద్యం ధర తగ్గించేస్తాను, ఏదో బియ్యం ధర తగ్గించినట్టు గ్రేట్గా చెప్పినట్టు, లేకపోతే షుగర్ రేట్ తగ్గించేస్తాను అన్నట్టుగా, లేదు డాలర్ రేట్ తగ్గించి అమ్మని అడుగు మద్యం రేట్ తగ్గించేస్తే మంచిదమ్మా అని చెప్తుంది.
కాబట్టి ఆయన కీలకమైన ఆరోపణ ఒకటి చేస్తున్నారు మీ మీద, మీరు కూడా వినుంటారు. ఇది చెప్పేటప్పుడు ఆయన ఒకటి చెప్తా ఉన్నారు, 70 రూపాయలకి నేను ఉన్నప్పుడు అమ్మేవాడిని, దాని తర్వాత వీళ్ళు 200కు చేశారు, ఆ 200 130 రూపాయలు జగన్ జేబులోకి వెళ్తున్నాయని.
ఏం చెప్తాడు? ఎస్, ఎలాగెళ్తాయి దాని మీద జగన్ జేబులో 230 రూపాయలు వెళ్తాయి, సత్యబాబు జేబులోకి వచ్చి 100 రూపాయలు వెళ్తాయి అన్నప్పుడు దాని మీద ఆయన కావాల్సిన ఫోరంలోనూ ఆయన మాట్లాడమని తప్పు కాదు. లేదు ఆయన మద్య నిషేధం అన్నప్పుడు అంటే తప్పు కాదు, తప్పు కాదు.
మంత్రి
ఆయన ఇష్టం, ఆయన నోరు, ఆయన పార్టీ ఆయన ఇష్టం మారుతాడు. కానీ ప్రజలను అడుగుతున్నాను నేను, ఇదేం కర్మ మనకి ఈ రాష్ట్రానికి? రాజకీయాల్లో వచ్చి నేను మద్యం ధరలు తగ్గిస్తానని చెప్పడం ఎప్పుడైనా మనం చూసామా? మన రాష్ట్ర రాజకీయాలను ఇలాంటి నాయకులు మనకి నాయకులా? అవసరమైన ఇలాంటి నాయకత్వాలు మనకి
ఏ ఎన్నికల్లో కూడా కాలేదు సార్. ఈ ఎన్నికల్లో మద్యం తాగే మందు ప్రియులు కూడా ఒక అంశం అయిపోయారు.
ఏండి సార్?
ఈ నాసిరకం మందు తాగి 30 లక్షల మందికి లివర్లు పోయినాయి, 3 లక్షల మంది చనిపోయారు అంటున్నారు.
సార్ ఒక ఒక
మీ దగ్గర ఏమైనా లెక్కలు ఉన్నాయా సార్?
లివర్లు దేనికి పోయేవి? నాసిరకం మందు వల్ల కాదు, ఎక్కువ తాగడం వల్ల. ఎక్కువ తాగొద్దనే మా బాధ. ఎక్కువ తాగితే మళ్ళీ దాన్ని లివర్లు పోవడం, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళడం, మళ్ళీ దానికి మళ్ళీ ప్రభుత్వం దానికి ఇది, మళ్ళీ వాళ్ళకి ఎక్స్పెండిచర్ వీళ్ళకి అది రాకుండా ఉండడానికే ఇప్పుడు చేస్తుంది, తాగు లేకుండానే.
మంత్రి గారు, ఈ మేనిఫెస్టోని అమలు చేయడానికి ఎన్ని లక్షల కోట్లు అవుతుంది? అప్పులు కాకుండా ఆదాయ వనరులు ఏ విధంగా సమకూర్చుకోబోతున్నారు? దానికి ఒక స్టడీ ఏమైనా చేశారా? ఏ విధంగా మీ యొక్క ఆదాయ వనరుల సేకరణ ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్లో అదర్ then అప్పులు?
సార్ ఈ 5 సంవత్సరాల్లో మాకు వచ్చిన ఇబ్బంది ఏంటంటే, అది అయినప్పుడు కూడా దాన్ని అధిగమించాము. ఏదైతే 2 సంవత్సరాలు కోవిడ్ ఉందో, మనం ఓవరాల్గా ఫస్ట్ నుంచి అనాదిగా వస్తున్న 10 to 15% growth ఎప్పుడూ వచ్చేది. ఆ గ్రోత్ మాత్రం 2 సంవత్సరాలు మనకు రాలే. దాని నుంచి మనకు వచ్చి కొద్దిగా అప్పుల శాతం చేయవలసిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా ఇన్స్పైట్ ఆఫ్ చంద్రబాబు నాయుడు 7 సంవత్సరాలు ఉన్నప్పుడు చేసిన అప్పుల కంటే శాతం కంటే ఇప్పుడు చేసిన అప్పుల శాతం తక్కువ. ఎఫ్ఆర్బిఎం క్రాస్ చేసి చంద్రబాబు నాయుడు చేశాడు. మీ ఎఫ్ఆర్బిఎం లోపల ఇంకా 366 కోట్లు మాకు ఇంకా చేసుకోవడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా ఉంది, లోపలే చేశాం. లేకపోతే కేంద్రం ఎందుకు ఆమోదిస్తుంది? ఆమోదిస్తుంది మా ప్రభుత్వం కాదు కదా, కేంద్ర ప్రభుత్వం కూటమే కదా.
సార్, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తీసుకొచ్చినటువంటి మేనిఫెస్టో ఫట్టు కూటమి తీసుకొచ్చిన.